అన్నా క్యాంటీన్లో ఆహారం పూర్తి నాణ్యతతో ఉండాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక నరసరావుపేటలోని ఇండోర్ స్టేడియం పక్కన గల అన్నా క్యాంటీన్ను గురువారం రాత్రి జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆహార నాణ్యత, అన్నా క్యాంటీన్లో అందిస్తున్న భోజనం పట్ల ప్రజల సంతృప్తిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నిరుపేద ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన ఆహారం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసిందని, ప్రజల ఆకాంక్షల మేరకు అన్నా క్యాంటీన్లో ఆహార పదార్థాలు రుచి, నాణ్యత ఉండేలా అధికారులు పర్యవేక్షణ చేయాలని చెప్పారు. తాను తరచూ అన్నా క్యాంటీన్లను ఆకస్మిక తనిఖీ చేస్తానని, ఎక్కడైనా ఆహార పదార్థాల్లో నాణ్యత, పరిశుభ్రత లోపించినట్లు తన తనిఖీల్లో గుర్తిస్తే వెంటనే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటానని కలెక్టర్ హెచ్చరించారు. అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న ప్రజలను భోజన నాణ్యత, సిబ్బంది ప్రవర్తన, క్యాంటీన్ పరిసరాల్లో పరిశుభ్రత, భోజనం వడ్డించే పాత్ర పరిశుభ్రతను అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్లో భోజనానికి వచ్చిన ప్రజలు ఆహారం రుచితో పాటు వేడిగా వడ్డిస్తున్నారని, సిబ్బంది తమతో మర్యాదగానే ప్రవర్తిస్తున్నారని కలెక్టర్కు తెలిపారు. క్యాంటీన్ పరిసరాల్లో శుభ్రతను నిర్వహిస్తున్నారని కలెక్టర్కు తెలియజేశారు. అన్నా క్యాంటీన్లకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భోజనం అందించాలని, అల్పాహారం, భోజనం నిమిత్తం అన్నా క్యాంటీన్లకు వచ్చే ప్రజలకు మెరుగైన సేవలు అందించడంతో పాటు వారి పట్ల గౌరవంగా ప్రవర్తించాలని క్యాంటీన్ సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. ఏలూరు నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
థర్డ్ క్లాస్ నుంచి ఉన్నారా?
ఆ, అవును.
సరే, వాళ్ళకి చెప్పండి, మీకు కావాలంటే నెట్ ఏర్పాటు చేస్తాం. రిపేర్ చేస్తాము, చెక్ చేసి ఎస్టిమేషన్.
ఓకే ఓకే ఆల్ అవుట్ పెట్టించామండి. జస్ట్ దోమలకి ఊరికే.
ఇక్కడే పడుకుంటారా?
ఆ, ఇక్కడ ఈ మొత్తం హాల్ అంతా కట్టింది. ఈ ఇయర్ అండి, ఈ ఇయర్ జాయిన్ అయింది.
పిల్ల ఉందా? బాగానే ఉందా ఇక్కడ? బాగానే ఉందా? మీ అమ్మ నాన్న వస్తారా చూడడానికి?
గిరీష్ మైలర్.
ఎప్పుడు వస్తున్నారు? ఆ, మీ ఇంట్లో నుంచి వచ్చి చూసుకుంటారా? ఎప్పుడు వస్తారు? ఇది ఏ హాస్టల్?
B C two B C B C two number
ఇక్కడ బాగానే ఉందా? ఈ ఈ అక్కలు మిమ్మల్ని ఏమైనా హరాస్ చేస్తున్నారా? ఏ ఇటు చేయి, అటు చేయి, నా పని చేయని చెప్తున్నారా? చెప్తారా? చిన్నపిల్లల్ని బాగానే చూసుకుంటారా? కొత్తగా వచ్చిన పిల్లల్ని? ఆల్ the best, బాగా చదవండి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా? ఎంతమందికి తెలుసా?